Hello friends, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము పచ్చిమిర్చితో కోడి పులావ్ చేసుకుందామా? అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా? కోడి పులావ్కి నేను చికెన్ ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్. దానికి ఒక టెన్ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం పై స్పైసీ తక్కువ తీసుకుందామని. ఎల్లిపాయలు, తర్వాత అల్లము, ఇవన్నీ మిక్సీలో వేసుకుందాం. అలానే గరం మసాలా కూడా మిక్సీ జార్లో వేసుకుంటాను. అలానే రెండు బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, పువ్వు, ఇలాచి, లవంగాలు, ఇది మిక్సీలో వేసుకుంటాను. ఈ పేస్ట్ని ఇలా వేసుకుందాం. ఈ చికెన్లో కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూను, రుచికి సరిపడా సాల్ట్. కొంచెం మసాలాకు పట్టిద్దాము చికెన్కి. ఇది బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా మసాజ్ చేయాలి. ఇప్పుడు మనం పెరుగు వేసుకుందామండి. ఒక పావు కేజీ వరకు పెరుగు వేసుకుందాం. ఇది ఒకసారి మళ్ళీ మంచిగా ఇలా కలుపుకుందాం. ఇలా బాగా మసాజ్ చేసి ఒక అరగంట సేపు చికెన్ పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కింది. ఒక పెద్ద గరిట నెయ్యి వేసుకుందాం. అలానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా. ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్టార్ ఫ్లవర్, అలానే సాజీర వేసుకుందాం. కొంచెం ఇలా చిటపట్లాడగానే రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా కలరు. ఇప్పుడు మనం ఒక గుప్పెడు పుదీనా వేసుకుందాం. అలానే కొత్తిమీర. ఈ పుదీనా కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై అయ్యాలన్నమాట. ఇలా ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా పచ్చిమిర్చితోని, ఇది ఇందులో వేసుకుందాం. పెరుగు ఏమాత్రం మిగలకుండా మొత్తం వేసుకోవాలి. ఇది పెరుగు, ఇది మంచిగా కుక్ అయ్యే వరకు కుక్ అయ్యే వరకు కొంచెం కలుపుకొని కలుపుతూ ఉండాలి. ఇలా పెరుగు చల్లగా ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లోంచి తీసింది, వేడెక్కడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ పీస్ మంచిగా ఉడికిపోయిందండి. వాటర్ కూడా రిలీజ్ అయిపోయినాయి, అంటే చికెన్ పీస్ నుంచి. ఇప్పుడు మనం ఇందులో మనం ఒక టూ అవర్స్ ముందు బియ్యం వాష్ చేసి పెట్టుకోవాలి. బియ్యం ఇందులో వేసుకుంటున్నాం. ఈ కోడి పులావ్లో కూడా బియ్యం ఎంత నానితే పులావ్ అంత బాగా వస్తుంది. ఇది మంచిగా చక్కగా ఒక రెండు నిమిషాలు కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకున్నాక మనము రైస్కి వన్ ఇస్ట్ వన్ వాటర్ తీసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మనం పెరిగేసినాం కదా, అందుకని నేను వన్ ఇస్ట్ వన్ వాటర్ తీసుకుంటున్నాను. ఒక నిమిషం ఇలా కలిపి మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మొత్తం సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఆల్మోస్ట్ ఉడికింది, కొంచెం రెండు నిమిషాలు దమ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం, కంప్లీట్ సిమ్లో. పొడి పొడిగా బిర్యానీ రెడీ అయిపోయిందండి. పచ్చిమిర్చి కోడి పులావ్ రెడీ అయిపోయింది. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.